Welcome to ఊరు వాడ. రేపటి నుంచి ఏపీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. రేపు ఉదయం తొమ్మిది గంటలకు బడ్జెట్ను కేబినెట్ ఆమోదించనుంది. ఆ తర్వాత పది గంటలకు అసెంబ్లీ ప్రారంభమవుతుంది. పదకొండు గంటలకు సభలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు మంత్రి పయ్యావుల కేశవ్.
రేపు మధ్యాహ్నం స్పీకర్ అధ్యక్షతన బీఏసీ సమావేశం జరుగుతుంది. సభ ఎన్ని రోజులు నిర్వహించాలి, ఏ ఏ అంశాలపై చర్చించాలి అనే అంశాలు బీఏసీలో నిర్ణయిస్తారు. అయితే పది రోజుల పాటు సభను నిర్వహించే యోచనలో ఉంది గవర్నమెంట్.
పోలవరం కోసం ఎన్ని నిధులు ఇవ్వడానికైనా ప్రధాని మోదీ సిద్ధమన్నారు కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ. రివర్స్ టెండరింగ్ పేరుతో పనులు కుంటుపడ్డాయని, సాధ్యమైనంత త్వరలో పోలవరం పూర్తవుతుందని అన్నారు.
అటవీ శాఖలో తీవ్ర సిబ్బంది కొరత ఉందన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. విధి నిర్వహణలో ఇరవై మూడు మంది ప్రాణాలు కోల్పోయారన్నారు. అటవీ అమరవీరుల త్యాగాలు
నేను ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్గా నెలకి ఆరు లక్షలు సంపాదిస్తున్నా. అది ఎలా సాధ్యమో నేను మీకు చెప్తా. దానికోసం ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మర్చిపోకూడదన్నారు. అడవులను రక్షించేందుకు అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నామన్నారు. అటవీ శాఖకు సంపూర్ణ మద్దతిస్తామన్నారు పవన్ కళ్యాణ్.
తమది మంచి ప్రభుత్వమే, కానీ మెతక ప్రభుత్వం కాదన్నారు పవన్ కళ్యాణ్. ఐఏఎస్లకు వార్నింగ్లు ఇస్తే సుమోటోగా కేసులు పెడతామని చెప్పారు. ఇరవై ఏళ్లు అధికారంలో ఉంటామంటూ అధికారులను ఇష్టం వచ్చినట్టు ఉపయోగించిన ఉపయోగించుకున్నారని మండిపడ్డారు. అధికారుల మీద చిన్న ఘాటు పడినా చూస్తూ ఊరుకోమన్నారు. వైఎస్ షర్మిల అడిగితే భద్రత కల్పిస్తామని చెప్పారు పవన్ కళ్యాణ్.
మహబూబ్నగర్ జిల్లాలో పర్యటించారు ముఖ్యమంత్రి రేవంత్. నూట పది కోట్లతో ఘాట్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం కురుమూర్తి స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. సీఎం రేవంత్ వెంట మంత్రులు కోమటిరెడ్డి, దామోదరరావు ఉన్నారు.
కురుమూర్తి క్షేత్రం అంటే పేదల తిరుపతి అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. జాతరకు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భక్తులు వస్తారని, ఆలయాన్ని అభివృద్ధి చేసుకునే బాధ్యత అందరిపై ఉందని చెప్పారు. గత పాలకుల నిర్లక్ష్యం వల్లే పాలమూరులో ఈ దుస్థితి ఏర్పడిందని చెప్పారు. కేసీఆర్ రెండుసార్లు సీఎం అయినా పాలమూరుకు పరిశ్రమలు రాలేదని, కేసీఆర్ పదేళ్ల పాలనలో ఒక్క ప్రాజెక్ట్ పూర్తి కాలేదన్నారు రేవంత్.
తెలంగాణలో కేవలం కులాల యొక్క జనాభా తెలుసుకునేందుకే సర్వే చేస్తున్నామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో సమగ్ర కుటుంబ సర్వే మంత్రి పరిశీలించారు. కుటుంబ సర్వేలో ప్రజలు భాగస్వామ్యం కావాలన్నారు. రాష్ట్రంలో ఎనభై ఏడు వేల మంది ఎన్యూమరేటర్లతో సర్వే చేస్తున్నామన్నారు.
బీసీల ఓట్ల కోసమే కాంగ్రెస్ సర్కార్ కులగణన అనే కొత్త నాటకం ఆడుతుందన్నారు కేటీఆర్. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన తరువాతే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. కులగణన సర్వేలో ఉన్న డెబ్బై ఐదు ప్రశ్నలను కుదించాలని సూచించారు.
కాంగ్రెస్ సర్కార్పై మండిపడ్డారు హరీష్ రావు. తెలంగాణ డబ్బును ఇతర రాష్ట్రాలకు పంపుతున్నారని ఆరోపించారు. మహారాష్ట్రలో సీఎం రేవంత్ చెప్పినవన్నీ అబద్ధాలే అన్నారు. ఆరు గ్యారంటీల అమలుపై బహిరంగ చర్చకు సిద్ధమా అని సవాల్ చేశారు.
కేసీఆర్ పగటి కలలు కంటున్నారని విమర్శించారు కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్. అన్ని వ్యవస్థలను ధ్వంసం చేసిన కేసీఆర్ తెలంగాణను తానే నిర్మించినట్టు మాట్లాడుతున్నారన్నారు. బీఆర్ఎస్ అవినీతి క్షేత్రాలను కూల్చడమే కాంగ్రెస్ లక్ష్యమన్నారు.
నాంపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభిస్తున్నామన్నారు కిషన్ రెడ్డి. నిధుల కేటాయింపులో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపాలన్నారు. మల్లేపల్లి డివిజన్లోని డి క్లాస్లో కమ్యూనిటీ హాల్ను ప్రారంభించారు ఆయన.
వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పర్యటించారు. చందు తండాలో ఆత్మహత్య చేసుకున్న రైతు మైబూ నాయక్ కుటుంబాన్ని పరామర్శించారాయన. మైబూ నాయక్ది ఆత్మహత్య కాదు, ప్రభుత్వ హత్య అన్నారు.
హైదరాబాద్లో సమగ్ర కుటుంబ సర్వే కొనసాగుతోంది. సర్వేలో మొత్తం డెబ్బై ఐదు ప్రశ్నలుండగా కోడ్ ఆధారంగా ఎన్యూమరేటర్లు డేటా ఎంటర్ చేసుకుంటున్నారు. సర్వే సమయంలో డాక్యుమెంట్స్ ఖచ్చితంగా చూపించాలనే నిబంధన లేదని, ప్రజలు ఇచ్చే వివరాలు మాత్రమే నమోదు చేసుకుంటున్నామని సిబ్బంది తెలిపారు.
మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేయని రైస్ మిల్లులపై చర్యలు తీసుకుంటామన్నారు మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి. మిర్యాలగూడలోని పలు రైస్ మిల్లులు సందర్శించి రైతు సమస్యలను నేరుగా అడిగి తెలుసుకున్నారు.
సిద్దిపేట జిల్లా పొట్లపల్లి రోడ్లోని తాటివనంలో తన సొంత ఖర్చులతో వేసిన బోర్ మోటార్లను కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రారంభించారు. తాటికల్లు సేవించి గౌడ సోదరుల కుటుంబాలతో కలిసి భోజనం చేశారు ఆయన.
నిర్మల్ జిల్లా ఖానాపూర్ రైతు నాగలి విగ్రహాన్ని ఆవిష్కరించారు ఎమ్మెల్సీ దండే విఠల్. అనంతరం భారీ బహిరంగ సభలో మాట్లాడారు. ఈ సభలో మున్నూరు కాపు సంఘం సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మాదిగ కార్పొరేషన్ కు చైర్మన్ గా నియమించినందుకు సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు ఉండవల్లి శ్రీదేవి. మాజీ సీఎం జగన్ దళితులకు చేసిందేమీ లేదన్నారు. ఎన్నికల ముందిచ్చిన హామీలు నిలబెట్టుకోలేదని, అక్రమాలపై ప్రశ్నించిన దళితులపై దాడులు చేశారని అన్నారు.
అనకాపల్లి రైల్వే స్టేషన్ను సందర్శించారు ఎంపీ సీఎం రమేష్. అభివృద్ధి పనులపై అధికారులు, కాంట్రాక్టర్ల నుంచి వివరాలు సేకరించారు. రైల్వే స్టేషన్లో ప్రయాణికులకు అధునాతన సౌకర్యాలు కల్పిస్తున్నట్లు చెప్పారు.
తనపై మండలి చైర్మన్ అనర్హత వేటు వేయటం అన్యాయం అన్నారు ఇందుకూరి రఘురాజు. రాజకీయ కోణంలోనే అనర్హత వేటు వేశారని ఆరోపించారు. హైకోర్టు తీర్పుతో తనకు న్యాయం జరిగింది అన్నారు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఖచ్చితంగా నిలిచిపోతుందని ధీమా వ్యక్తం చేశారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ బైపాస్ రోడ్లో అగ్ని ప్రమాదం జరిగింది. కార్లు తరలిస్తున్న కంటైనర్లో మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో ఎనిమిది కొత్త కార్లు పూర్తిగా దగ్ధమయ్యాయి.
ఏపీ విద్యాశాఖ డైరెక్టర్కు లేఖ రాసింది ఏపీటీఎఫ్. ఉభయ గోదావరి జిల్లాల టీచర్లకు రేపు సెలవు ప్రకటించాలని లేఖలో కోరారు. టీచర్లకు అవార్డు ప్రదానమున్న నేపథ్యంలో సెలవు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు ఆ సంఘం కార్యదర్శి చిరంజీవి.
మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం గురువాపూర్ శివారులో చిరుత పెద్ద పులి సంచారం స్థానికులను భయపెడుతోంది. పులి పాదముద్రలు గుర్తించి ఫారెస్ట్ అధికారులకి సమాచారం ఇచ్చారు స్థానికులు. పులులను వెంటనే బంధించాలని అధికారులను కోరుతున్నారు.
తిరుపతి జిల్లా చంద్రగిరిలో ఇరవై రెండు కిలోల గంజాయిని పట్టుకున్నారు పోలీసులు. గంజాయి విక్రయిస్తున్న ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి ఇరవై రెండు కిలోల గంజాయి, ఆరు మొబైల్ ఫోన్లు, బైక్ను స్వాధీనం చేసుకున్నారు.
ఖమ్మం జిల్లా మధిర సిరిపురం ఎస్బీఐలో దోపిడీ కేసు పోలీసులకి సవాల్గా మారింది. రెండు నెలలైనా దొంగలు దొరక్కపోవడంతో స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు సీసీటీవీ ఫుటేజ్ కూడా దొరక్కపోవడంతో దోపిడీ కేసు మిస్టరీగా మారింది.
విశాఖ గాజువాకలో సిఐటియు ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ధర్నాకు దిగారు. యాజమాన్య వేధింపులు, ప్రభుత్వ వైఖరిపై నిరసన వ్యక్తం చేశారు. ప్లాంట్ను పూర్తి సామర్థ్యంతో నడపాలి, సెయిల్ విలీనం చేయాలంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. హైదరాబాద్లో జీహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు కొనసాగుతున్నాయి. దిల్సుఖ్ నగర్లో పలు హోటల్స్, స్వీట్ షాపుల్లో తనిఖీలు చేస్తున్నారు. ఎఫ్ఎస్ఐ నిబంధనలకు విరుద్ధంగా నిర్వహణ ఉన్నట్లు గుర్తించారు. అపరిశుభ్ర వాతావరణంలో స్వీట్లు, ఆహారం తయారు చేస్తున్నట్టు యాజమాన్యాలకు నోటీసులు జారీ చేశారు. బైక్తో వచ్చిన సైలెన్సర్లు కాకుండా సైలెన్సర్ మోడీపై చేసి రూల్స్ బ్రేక్ చేసే వారిపై ఇకపై కఠిన చర్యలు ఉంటాయన్నారు పోలీసులు. సెప్టెంబర్ ఒకటి నుంచి డెబ్బై వేల మంది డ్రైవింగ్ లైసెన్సులు మూడు నెలల పాటు సస్పెండ్ చేయమన్న చేయనున్నారు సిపి బాగ్చి. రిపీట్ అయితే ఈసారి ఆరు నెలలు లైసెన్స్ సస్పెండ్ తో పాటు జైలు శిక్ష ఉంటుందని చెప్పారు.
మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల ప్రచారంలో కులగణనపై రగడ రాజుకుంది. కాంగ్రెస్ కులగణన పేరుతో ఓబీసీలను విభజించే కుట్ర చేస్తోందని జార్ఖండ్లోని బొకారో సభలో ప్రధాని నరేంద్ర మోదీ విమర్శించారు. ఐక్యంగా ఉంటేనే ఓబీసీలకు బలమని అన్నారు.
కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో గ్యారంటీలు అమలు కావడం లేదని, అందుకే కులగణన అంశాన్ని తెరపైకి తెచ్చారని విమర్శించారు అమిత్ షా. మహారాష్ట్రలో బీజేపీ మేనిఫెస్టోను విడుదల చేశారు ఆయన.
మోదీ, అమిత్ షా విమర్శలకు కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే. ఓబీసీల స్థితిగతులు తెలుసుకునేందుకు ఈ కులగణన సర్వే నిర్వహిస్తున్నట్లుగా చెప్పారు. కులగణనపై మోదీ తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
జార్ఖండ్, మహారాష్ట్రలో బీజేపీ విజయం సాధిస్తుందనే నమ్మకం ఉందన్నారు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్. బుద్ని, ఉదయ్పూర్ ఉప ఎన్నికలు కూడా నిర్వహిస్తామని తెలిపారు.
మహారాష్ట్ర ఎన్నికల కోసం కర్ణాటక మద్యం షాపుల నుండి కాంగ్రెస్ డబ్బు వసూలు చేసిందన్న ప్రధాని వ్యాఖ్యలను సమర్థించారు మాజీ సీఎం యడియూరప్ప. ప్రధాని చెప్పింది వంద శాతం నిజమన్నారు. కాంగ్రెస్ నేతలు దొరికిన ప్రతిదీ దోచుకున్నారని, ఆ మొత్తాన్ని మహారాష్ట్ర ఎన్నికలకు పంపారని అన్నారు.
ఇటీవలే బాణాసంచా ఫ్యాక్టరీలో ప్రమాదాల్లో మరణించిన కార్మికుల పిల్లల విద్యకు ఖర్చులన్నీ రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని సీఎం స్టాలిన్ ప్రకటించారు. జిల్లా స్థాయిలో నిర్వహించే ఈ పథకానికి ఐదు కోట్ల రూపాయల నిధులు కేటాయించామన్నారు.
ఢిల్లీలో కెనడా హైకమిషన్ ముందు తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. కెనడాలో ఆలయాలపై, హిందువులపై దాడులు నిరసిస్తూ సిక్కు సంఘాలు కెనడా హైకమిషన్ను ముట్టడించాయి. బారికేడ్లు తొలగించి హైకమిషన్ కార్యాలయంలోకి వెళ్లేందుకు ఆందోళనకారులు ప్రయత్నించారు. దీంతో పోలీసులకు ఆందోళనకారులకు మధ్య తోపులాట జరిగింది.
ఢిల్లీలో ఎయిర్ పొల్యూషన్ తగ్గడానికి ప్రత్యేక చర్యలు చేపట్టింది అక్కడ అధికారులు. అయితే పొల్యూషన్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో వాటర్ స్ప్రింక్లర్స్ తో రోడ్డుపై నీటిని చల్లుతున్నారు.
కోల్కతాలో అక్రమంగా ఆయుధాలు సరఫరా చేస్తున్న ముఠాపై స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఆధ్వర్యంలో పోలీసులు దాడులు నిర్వహించారు. ఇస్మాయిల్ ఖాన్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి నుండి మూడు సింగిల్ షాట్ తుపాకులు, రెండు ఆటోమేటిక్ పిస్టల్స్, తొంభై రౌండ్ల బుల్లెట్లని స్వాధీనం చేసుకున్నారు.
దేశంలో ఉల్లి మరోసారి ఘాటెక్కింది. హోల్సేల్ మార్కెట్లో నలభై నుంచి అరవై రూపాయలు పలికిన ఉల్లి ధర ఇప్పుడు డెబ్బై నుంచి ఎనభై రూపాయలకు చేరింది. కొన్ని ప్రాంతాల్లో ఎనభై రూపాయల కంటే ఎక్కువ ధర పలుకుతోంది. పెరిగిన ఉల్లి ధరతో సామాన్య జనం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.